ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. రానున్న ఈ సంవత్సరం అనగా శ్రీ విశ్వవసునామ సంవత్సరం తులారాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇన్ని సంవత్సరాల్లో లేని మార్పు అనగా 7 సంవత్సరాల్లో లేని మార్పు తులారాశి వారికి మహా అద్భుతంగా ఉన్నది. ఈ సంవత్సరం వీళ్ళకి గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. అలాగే ఈ సంవత్సరం వీళ్ళకి శని 6వ స్థానంలో ఉంది, దాని వలన మహా అద్భుతంగా ఉంది. అయితే వీళ్ళు ఏ పని చెయ్యాలి అని అనుకున్నా ఎక్కడ ఆటంకాలు ఉండవు. వీళ్ళకి రావాల్సిన ప్రమోషన్ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో 100% వచ్చేస్తుంది. వీళ్ళకి ఏదైనా పనులు పెండింగ్ పడుతున్నాయి అనుకోండి, పెద్ద పెద్ద పనులు, ఓ ప్రాజెక్టు కానీ లేదా ఓ ఇల్లు స్థలాలు, ఓ జాబ్ కానీ, ఇక వీళ్ళకి ఆటంకాలు ఎక్కడా ఉండవు. మీరు ముఖ్యంగా తులారాశి వారు శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మీరు జాగ్రత్తగా ప్రతిదీ ఆలోచించి పెద్ద పెద్ద పనులు ప్లాన్ చేసుకొని చేయగలిగితే ఇక మీకు ఎక్కడా ఆటంకాలు అనేదే ఉండదు. మీరు ఎక్కడా మళ్ళీ ఇక తిరిగి చూడరు. గత 7 సంవత్సరాల్లో లేని మార్పు ఈ సంవత్సరం తులారాశి వారికి మహా అద్భుతంగా ఉంది. కాకపోతే అప్పుడప్పుడు కొంచెం గురు సంచారం అనుకూలంగా లేని దాని వలన చిన్న చిన్న ఆటంకాలు తప్ప ఈ సంవత్సరం అనగా శ్రీ విశ్వవసునామ సంవత్సరం తులారాశి వారికి ఉండే బలం, అభ్యున్నతి, ఎదుగుదల, వాళ్ళ ప్రశాంతత మీరు జీవితంలో సెటిల్ అయిపోయే అంతవరకు కనిపిస్తుంది. కనుక నామనక్షత్రాన్ని బట్టి కానీ వాళ్ళ పేరు బలాన్ని బట్టి కానీ తులారాశి వారు మీరు ఈ సంవత్సరం పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అయిపోతుంది. ఎవరికైనా బాగా చదివి జాబ్ రాలేదు, ఈ సంవత్సరం జాబ్ వచ్చేస్తుంది. ఎవరైనా ఇల్లు కొనాలి, కట్టాలి, పెండింగ్ పడుతుంది, అయిపోతుంది. ఎవరికైనా ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి, వాళ్ళ సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి. వాళ్ళు ఇక మళ్ళీ తిరిగి చూడరు. వాళ్ళ ఎదుగుదల కానీ వాళ్ళ ప్రశాంతత కానీ వాళ్ళు కానీ మహా అద్భుతంగా ఉంది. మీరు ఈ సంవత్సరం అన్ని సమస్యలు క్లియర్ అయిపోతాయి. మీకు రానున్న శ్రీ విశ్వవసునామ సంవత్సరానికి మీరు అన్నీ ప్రిపేర్ చేసుకొని ముందుకెళ్ళండి.
చిన్న చిన్న పనుల మీద ఆలోచించొద్దు. ఏం చేసినా జీవితం మారే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద పనుల మీద కాన్సన్ట్రేషన్ చేసి కష్టపడండి. కష్టే ఫలి. దేవుడికి దగ్గరగా ఉండండి. ఎక్కువగా నవగ్రహాలు తిరగండి. వీలున్నంత వరకు శివాలయానికి వెళ్ళండి. శివుడికి పాలాభిషేకం చేయించండి. నలుగురికి దాన ధర్మం చేయండి. వీలుంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఒక అనాథ ఆశ్రమానికి వెళ్ళి అన్నదానం చేయించండి. లేదు గుడిలో ఏదైనా అన్నదానం చేస్తున్నారు, మీ వంతు సాయం ఏదన్నా మీరు చేయండి. పొద్దున్నే వీలున్నంత వరకు గుడికెళ్ళి కాస్త సేవ చేయండి. ఈ మూడు రెమెడీస్ మీరు తులారాశి వాళ్ళు చేయగలిగితే శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మీరు ఇంకా తిరిగి చూడనంత స్థాయికి మీరు వెళ్తారు. ఇక మాటల్లో చెప్పలేనంత. తులారాశి వారు అందరూ యుద్ధానికి రెడీగా ఉండండి. యుద్ధం అంటే మీరు జీవితంలో ఏమైతే చెయ్యాలి అనుకుంటున్నారో అందులో మీకు జయం తప్ప తిరుగులేదు. కృష్ణార్పణ.